నమస్తే, SAMA6 TV news కు స్వాగతం. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి శ్రీ ప్రముఖ మల్లికార్జున స్వామి క్షేత్రమైనటువంటి శ్రీ కొమరవెల్లి మల్లికార్జున స్వామి ఆలయంలో పెద్దపట్టణం మరియు తెల్లవారి అన్న పూజా కార్యక్రమం స్వామివారికి ప్రత్యేక పూజలు చేస్తారు. మరియు ఇటు కార్యక్రమంలో ఆలయ ఈవో బాలాజీ, చైర్మన్ లక్ష్మారెడ్డి, ఆలయ ప్రధాన అర్చకుడు మహాదేవన్ మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు. ఇటు మల్లికార్జున స్వామి క్షేత్రంలో మహారాష్ట్ర నుండి 3-4 వేల మంది పెద్ద ఎత్తున మల్లికార్జున స్వామిని దర్శించుకోవడానికి వచ్చి వారి ముక్కులు పట్నాలు వేయడం జరిగింది. వారు గత 20 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి మల్లికార్జున స్వామి దగ్గరికి వస్తున్నామని అన్నారు.
ఇంకా ఓకే రైట్ కొట్టన్నా.
ఎందుకు అనవసరంగా లేస్తున్నారమ్మా?
భక్తులందరికీ మనవి, దయచేసి కూర్చోండి. జాగ్రత్తగా పంపించే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంకా సమయం ఉంది.